పోయి పెట్టండి అన్న, కేసు పెట్టండి, పోండి.
నడురి, పోరి, చిన్న పిల్లలు పోరమ్మా. రావద్దు, ఈ బైబిల్ ఇవన్నీ మనం నేర్చుకోవద్దు. ఇవన్నీ పెద్ద అయినాక ఇష్టం ఉంటే ఎవరు వాళ్ళు చేసుకుంటారు, కానీ ఇంత చిన్న పిల్లలకి ఎక్కించేదేంది? ఆ? తప్పిది, చాలా తప్పమ్మా. మీరు ఇంత చిన్న చిన్న పిల్లలకి బైబుల్ గిబుల్ అని నేర్పించు తప్పది, చాలా తప్పు.
వాళ్ళకి
ఇదంతా చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మన హిందువుల బాధ, బీజేపీ వాళ్ళ బాధ ఏంటంటే, మరి ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు దైవభక్తి, వాళ్ళకి ఎందుకు మంచి, వాళ్ళకి ఎందుకు చెడు, వాళ్ళకి ఎందుకు బైబిల్ నేర్పించడం? చిన్నప్పటి నుంచి ఎవరైనా దైవభక్తి నేర్పించున్నారా, లేదంటే దైవభక్తి చేస్తున్నారా? మందు తాగొద్దని చెప్పున్నారా? ఇంకేంటి, అబద్ధాలు ఆడొద్దు, ఇలా మంచిగా బతకాలి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి, ఇలా ఎవరైనా చెప్తారా? చిన్నప్పటి నుండి ఎవరు చెప్పకూడదు, వాడిని గాలికి వదిలేయాలి. ఇంకేంటి, మార్నింగ్ అయితే గుడికి తీసుకెళ్ళాలి, ఈవినింగ్ అయితే ఏదో ఒక సినిమాకి తీసుకెళ్ళి సినిమాల్లో చూపించి ఆడలాగా పాడైపోవాలి. ఇదనమాట మనం నేర్పించేది. అంతేగాని చిన్నప్పటి నుండే మంచి పనులు నేర్పించొద్దు, మంచిగా బతకని చెప్పొద్దు, నీతిగా బతకని చెప్పొద్దు, అబద్ధాలు ఆడకూడదు అని చెప్పొద్దు, దైవభక్తి నేర్పించకూడదు. పెద్ద అయ్యాక నెత్తి నీరు కొట్టుకోవాలి మా పిల్లడు పోయాడో అని. వీళ్ళంతా అజ్ఞానులు ఫ్రెండ్స్, పనికి మాలిన వేస్ట్ ఫెలోస్ అనమాట వీళ్ళు. చిన్నప్పుడు నుండి నేర్పితే కదా పెద్ద అయ్యాక వాడు సెటిల్ అవుతాడు. లేదంటే ఆ అమ్మాయిల దగ్గర చూసుకొని ఇంకా రేపులు చేసుకుంటూ ఇలా పోతాడు. పెద్ద అయ్యాక కోర్టులో భగవద్గీత మీద సాక్ష్యం ప్రమాణం చేయించి సాక్ష్యం చెప్పిస్తారు. అది అలా ఉంటుంది అన్నమాట. అంతేగాని చిన్నప్పటి నుంచి నేర్పించకూడదు, ఇది వీళ్ళ ఉద్దేశం. నాకు తెలిసి వీళ్ళు కూడా పెద్దగా చదువుకోకుండా ఉంటారు. తెల్లవారైతే గుడికి వెళ్తారు, ఈవినింగ్ అయితే పబ్కి వెళ్తారు, నైట్ అయితే సినిమాలు అంటే తిరుగుతారు, అర్జున్ రెడ్డి అంటారు, ఇంకేదేదో అంటారు, అదనమాట. అంతేగాని వీళ్ళు మంచి బ్యాచ్ అయితే కాదని నా ఉద్దేశం.
వాళ్ళే చెప్తారు, పిల్లలు చెప్పారు, మేము అడిగినామంటే పిల్లలు చెప్తున్నారు వాళ్ళు. నడురి.
అన్న, వాళ్ళు క్రిస్టియన్స్ అన్న.
వీళ్ళందరూ క్రిస్టియన్స్ బొట్టు పెట్టుకుంటారు కూడా.
క్రిస్టియన్స్ అన్న ఈ పిల్లలు.
ఇక్కడ రామ్మా.
ఈ పిల్లలు క్రిస్టియన్స్.
వీళ్ళంతా క్రిస్టియన్సా? ఏంది మీరు ఈ చిన్న పిల్లలకి, ఇంత చిన్న పిల్లలకి అమ్మ మీరు ఎక్కించే బ్రెయిన్లకి? మరి టూ మచ్ ఇది. సరే సరే, ఓ దేవుడు నచ్చిర్రు మీ దాంట్లోకి వచ్చి.
అన్నా అన్నా చెప్తున్నా, ఇప్పుడు చెప్పారు కదా, పిలవండి అన్న పోలీసు వాళ్ళని. పోలీసు వాళ్ళని ఇప్పుడు అన్న చెప్పిండు కదా అన్న, పోలీసు వాళ్ళని పిలుస్తా అని.
నేను పోలీసు వాళ్ళం కాదమ్మా, వీడికి అందరు పోతారు. మీరు ఎక్కువ మాట్లాడితే కొట్టి తలబెట్టిందే.
ఇప్పుడు అన్న అన్నాడు అన్న, ఇప్పుడు నా ఒక మాట పట్టుకుంటారు, మరి అన్న మాట పట్టుకోండి, పిలుస్తున్నారు కదా, పిలవండి పిలవండి.
అవును అవును అవును, పిలుచుకుంటా, పిలుస్తా పిలుస్తా, రేపు పిలుస్తా. అంతా వీడియో రికార్డింగ్ ఉంది, వీడియో రికార్డింగ్ ఉంది, అంతా మీకు కంప్లీట్ టైం ఇస్తాం.
ఆహా, రేపటి కాదు, ఇప్పుడే పిలవండి, ఇప్పుడే కదా జరుగుతుంది, రేపటిది కాదు. సరే, వీడియో తీసుకోండి
అవును, పిల్లలకి మాత్రం ఇవి నేర్పకూడదు, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు. ఇప్పటి నుండి నేర్చారనుకో తర్వాత రేపిస్టులు అయిపోతారు, ఇంకా కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. అంతేనా మీ ఉద్దేశం? మీ పిల్లలకి ఎలానో మీరు భగవద్గీత నేర్పించరు, రోడ్ల మీద వదిలేస్తారు, సినిమాలలో వదిలేస్తారు, పబ్బులలో వదిలేస్తారు. వాళ్ళు ఎలా పోయినా మీరు పట్టించుకోరు, తర్వాత కోర్టులో నెత్తినోరు కొట్టుకుంటారు. సిగ్గు తెచ్చుకోవాలి, మన పిల్లలకి ఇలా నేర్పించలేకపోతున్నామే, చిన్నప్పటి నుంచి ఇలా దైవభక్తి నేర్పించలేకపోతున్నామే అని సిగ్గు తెచ్చుకోవాలి. అంతేగాని పక్కోడి మీద పడి ఆడడం కాదు.
అన్న.
నేనే తప్పుగా మాట్లాడితే మీరు అనండి.
ఇంత చిన్న పిల్లలకు అమ్మ బైబుల్ మీరు నేర్పించేది?
నేను తప్పుగా మీతో మాట్లాడితే మీరు వీడియో రికార్డ్ చేసుకోండి, తీసుకుపోయి పెట్టుకోండి.
ఇంత చిన్న పిల్లలకా?
అర్థమైందా? ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళని పిలుస్తున్నారు, పోలీసు వాళ్ళని కూడా పిలవండి.
అవును, పిలుస్తాం, బాగా పిలుస్తాం. మత ప్రచారం, మత ప్రచారం is illegal.
పిలవండి అన్న, పిలవండి,
మత ప్రచారం is illegal అంట. చూసానా, చెప్పాను కదా, ముందే చెప్పాను కదా, ఇది ఒక పనికి మాలిన బ్యాచ్, స్కూల్కి కూడా పోని బ్యాచ్ ఇది, ఇది ఒక వేస్ట్ బ్యాచ్ అని చెప్పాను కదా ముందేనే. వీళ్ళు చదువుకోలేదు కాబట్టి ఏం తెలియదు వీళ్ళకి.
అర్థమైందా? ఇంత చిన్న పిల్లలకు మత ప్రచారం పిలుస్తాం, పిలుస్తాం, పిలుస్తాము, పిలుస్తాం, పిలిచే టైంలో పిలుస్తాం.
పిలవండి అన్న. ఇప్పుడు పిలవండి.
ఆ రాదురి, ఇప్పుడు ఏం అయిపోలే. ఒకసారి చెప్తున్నాం, మళ్ళీ రిపీట్ అయితే ఖచ్చితంగా.
నాదొక చిన్న సలహా, మీ పిల్లలకి దేవుడు అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో, ఏది మంచో ఏది చెడో, ఏం చేస్తే ఏంటో, ఏది తప్పు, అమ్మాయిల పట్ల ఎలా ప్రవర్తించాలో, సమాజం పట్ల ఎలా ప్రవర్తించాలో, దేవుడి పట్ల ఎలా ప్రవర్తించాలో అది నేర్పించండి. ఇలాంటి పనికి మాలిన వాదనలన్నీ ఆపేసి అది నేర్పించండి ఫస్ట్.